ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మాజీ సైనిక ఉద్యోగులు సంక్షేమ సంఘం వారు మద్దతుగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సానుభూతిగా శనివారం రాత్రి స్టేట్ బ్యాంక్ దగ్గర నుండి కార్గిల్ సెంటర్ వరకు మాజీ సైనికులు, ఉద్యోగులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ప్రాంతంలో దాడి చేయడం పిరికిపంద చర్య అని ప్రతినిధులు అన్నారు. అవసరమైతే మాజీ సైనికులు కూడా యుద్ధానికి సంసిద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో పాలకొండ మండలం మాజీ సైనికులు అధ్యక్షులు శేఖర్, పూర్వపు అధ్యక్షులు దుప్పడ పాపి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ ఉగ్రవాద రూపంలో ఏదైతే జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో సివిలియన్స్పై, టూరిస్టులు, పర్యాటకులపై దుశ్చర్యకి పాల్పడ్డాదో ఈ దుశ్చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పాకిస్తాన్కి ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే మా దేశంతో, మా సైనికులతో, మా పౌరులతో నేరుగా పోరాడాలి. దొంగ చాటున వచ్చి మీరు మా అమాయక ప్రజల్ని బలి తీసుకోవడం అనేది మీకు సమంజసం కాదు. ఎందుకంటే మేము చాలా ఓర్పుతో, మా ప్రభుత్వం కూడా ఇంతవరకు చాలా ఓర్పుతో, సహనంతో ఉంది. మా సహనాన్ని మీరు పరీక్షిస్తున్నారు. ఇది మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీ ప్రజల్ని మీరు కాపాడుకోకపోతే మీ ప్రజలే మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. ఇది మీకు హెచ్చరిక అనుకోండి, లేదా మీరు జాగ్రత్త పడతారో అనుకోండి. ఎందుకంటే మీరు చేస్తున్న కార్యకలాపాలు గతంలో కార్గిల్లో అయితేనేమి, అలాగే పార్లమెంట్ అటాక్ అయితేనేమి, రకరకాలుగా మమ్మల్ని కవ్వింపు చర్యలు పాల్పడుతున్నారు. మీ పుల్వామా దాడిలో కానీ, అలాగే మీరు ఈ కవ్వింపు చర్యల్ని మానుకొని మీ ప్రజల్ని మీరు కాపాడుకోండి. అంతేగాని ఉగ్రవాదులు పెంచి పోషించి మమ్మల్ని దుష్కలిపితే మేమేమైనా చేతకోగా నిలబడలేదు. మేము మా సైనికులము ఇప్పటికి బలంగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మేము తలుచుకుంటే ఈ రోజు రాత్రి 7 గంటలకు స్టార్ట్ చేసామంటే రేపు తెల్లవారు లాహోర్లో టిఫిన్ చేసే పరిస్థితి తీసుకుంటాం. ప్రతి ఒక్క సైనికుడు ఒక బలంగా ఉన్నాడు, ప్రతి ఒక్క పౌరుడు బలంగా ఉన్నాడు, ప్రతి ఒక్క హిందుస్థానీ బలంగా ఉన్నాడు. మాలో మాకు కులమత భేదాలు పెట్టి చిచ్చురేపి మీరు ముస్లిం అయితే ఉంచుతాం, హిందూ అయితే చంపేస్తామనే ఏదైతే నినాదం పెట్టారో దాన్ని మీరు మానుకోవాలి. మీ దాంట్లో కూడా మా హిందువులు ఉన్నారు, వాళ్ళకి ఏం హాని జరిగినా మీకు ఇదే హెచ్చరిక అనుకుంటే మా భారతదేశం నుంచి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న హిందువులు కూడా మా మద్దతు ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ దుశ్చర్య పాల్పడుతుంది ఇప్పటికైనా మానుకుంటారని మీకు హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ నశించాలి, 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 నశించాలి.